సూపర్ 6 పేరుతో అమలు వీలు కాని హామీలిచ్చి అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి ప్రజల్ని మోసం చేయటం కొత్తేమీ కాదని, ఆయన ఇప్పటివరకు 3 సార్లు అబద్ధపు హామీలతో ప్రజలను వంచించారని వైసీపీ జిల్లా అధ్యక్షుడు చెల్లుబోయిన వేణు విమర్శించారు. The Rajahmundry press క్లబ్లో బుధవారం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ చంద్రబాబు ఇచ్చిన అన్ని హామీలకు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్, బీజేపీ నాయకులే సాక్షి అన్నారు. పవన్ కళ్యాణ్ హామీల అమలుపై ప్రశ్నించకపోతే ప్రజల్లో ఆయనకు ఉన్న విశ్వసనీయత పోవటం ఖాయమన్నారు. స్వప్రయోజనాల కోసం రాష్ట్ర ప్రయోజనాలను తాకట్టు పెట్టిన వ్యక్తి చంద్రబాబు అని, శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం ఎంతో దూరం లేదని 2022 ఏప్రిల్లో చంద్రబాబు ప్రకటన చేశారు. ఎటువంటి పరిస్థితులు ఉన్నా ఇచ్చిన హామీలను వైఎస్ జగన్ అమలు చేశారన్నారు. ఆదాయం తగ్గిపోయినా కరోనా పరిస్థితిని ఎదుర్కొని ప్రజలకు భరోసా ఇచ్చిన నాయకుడు వైఎస్ జగన్ మాత్రమేనన్నారు. ఆఖరికి వాలంటీర్లను కూడా చంద్రబాబు మోసం చేశారని, ఎన్నికలకు ముందు 10,000 రూపాయల వేతనం ఇస్తామని చెప్పి అధికారంలోకి వచ్చాక వాలంటరీ వ్యవస్థను ఎత్తివేశారన్నారు. సంపద సృష్టించి సూపర్ 6 అమలు చేస్తామన్న చంద్రబాబు ఇప్పుడెందుకు చతికిల పడ్డారని ప్రశ్నించారు. 7,000 కోట్ల ఆదాయంతో ఖజానాను అప్పగిస్తే ఎందుకు హామీలు అమలు చేయటం లేదని నిలదీశారు. ప్రజలందరూ వాస్తవాలను గ్రహించాలని, చంద్రబాబు కుట్ర మోసాలను ఇప్పటికైనా తెలుసుకోవాలని సూచించారు.
ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. చంద్రబాబు నాయుడు గారు విజనరీ అని ఒక మాట అంటున్నాడు. దేనికి? ఆయన ఎదుగుదలకి, ఆయన అధికారం కోసం విజనరీ, రాష్ట్ర ప్రయోజనాల కోసం కాదు. దానికి ఒక చక్కటి ఉదాహరణ ఏమిటనంటే, రాష్ట్రాన్ని విభజించే సమయంలో శాసనసభలో ఒక చర్చ జరిగింది. ఆ చర్చిలో కనీసం కనీసం అంటే కనీసం ఒక్క మాట కూడా మాట్లాడనటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. మరి ఇది మోసం కాదా? అక్క చెల్లెళ్ళారా, మీరు అప్పులు తీర్చవద్దు, మీ బంగారాలు కుదువ పెడితే నేను ఇంటికి తెచ్చిస్తానని చెప్పి 14,000 కోట్ల అప్పులున్నటువంటి అక్క చెల్లెళ్ళ అప్పులు బ్యాంకుల దగ్గర వారి పరపతిని పూర్తిగా పోగొట్టుకునేటట్టుగా చేసి వడ్డీలు అధిక వడ్డీలతో 25,000 కోట్ల రూపాయలకు పెరిగితే ఏ అక్క చెల్లెమ్మకు కూడా కనీసం సహాయం చేయలేనటువంటి పరిస్థితి, మహిళలను మోసగించినటువంటి నాటి ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి చరిత్రలో ఉన్నారు. తేదీలతో చెప్తాను నేను. కొన్ని సందర్భాల్లో 5/4/22 సంవత్సరంలో మరో శ్రీలంకగా రాష్ట్రం మారుతుందని చంద్రబాబు నాయుడు గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. 13/4/22న శ్రీలంక పరిస్థితికి రాష్ట్రం కోతవేటు దూరంలో ఉందని ఒక ప్రకటన చేశారు. మళ్ళీ 2023లో 2023లో భవితకు భరోసా నేననేటువంటి ఒక మాట చెప్పారు. అంటే ప్రజలు కొన్ని వాస్తవాలను గ్రహించాలి. ఆయన 2019లో ప్రభుత్వం నుంచి దిగిపోయే నాటికి కేవలం ఈ రాష్ట్ర ఖజానాలో 100 కోట్లు ఉంది, ఈ రాష్ట్రాన్ని నడపలేరు జగన్మోహన్ రెడ్డి గారు అనేటువంటి ప్రకటన కూడా నాటి ఆర్థిక మంత్రి శ్రీ యనమల రామకృష్ణుడు గారు చెప్పినటువంటి మాట కూడా గుర్తు చేస్తా ఉన్నాను. మనకు దూరమైన ఒక్క వైరల్ ల్యాబ్ లేకుండా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు భరోసా ఇచ్చాడు, భద్రత ఇచ్చాడు, దానికి ఒక వ్యవస్థను సృష్టించాడు. ఇవాళ మీరు 2,65,000 మంది వాలంటీర్ని నిర్దాక్షిణ్యంగా ఒక పెద్ద అబద్ధం చెప్పి మీకు 10,000 జీతం చేస్తానని వాళ్ళని నమ్మబలికి ఎన్నికల ముందు మీ స్వార్థ నిర్ణయంతో వారందరి చేత ఓట్లు వేయించుకొని ఇవాళ అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ వాలంటీర్ వ్యవస్థని మీరు ఎత్తివేశారే. ఇంతకంటే మోసమేముంటుంది? ఏదైతే సమాజం చేత చిన్నగా చూడబడుతున్న వర్గాలు, ఏదైతే ఆర్థికంగా వెనుకబడిపోయి ఉండి వారు జీవితాన్ని నిలదొక్కుకోవాలని ప్రయత్నించి సహాయం దొరక్క కిందనే ఉండిపోయిన వర్గాల్ని ఆదుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన గొప్ప ప్రయత్నాలు, విద్య, వైద్యం ఆలోచించండి. విజనరీ చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రజానీకం అడగండి, రాష్ట్ర ప్రజలు అడగండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కళాశాలలు ప్రారంభిస్తే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పారు, ఈ దేశంలో విద్యా వైద్యం పేదవాడికి సక్రమంగా అందితేనే వాళ్ళ జీవితాలు బాగుంటాయని. ఇవాళ మీరు వాటిని ప్రైవేటైజ్ చేస్తూ ఉన్నారు. 750 మెడికల్ సీట్లు వద్దని చెప్పినటువంటి ఒక దుస్థితి విజనరీయా ఇది? అంటే పేదలకు వైద్యం అందకూడదని మీ ఉద్దేశం. పేదల కోసం ఇంగ్లీష్ మీడియం తీసుకొస్తే దాన్ని అడ్డుకోవడానికి మీరు అంటున్నటువంటి మాటలు నాకు నవ్వు వచ్చింది. మొన్న దావోస్ వెళ్ళిన సందర్భంలో ఐటీలో ఇంగ్లీష్ ట్రైనింగ్ ఇవ్వడానికి లండన్ నుంచి ప్రొఫెసర్స్ని తెచ్చామన్నారు. కమ్యూనికేషన్ స్కిల్స్ మన వాళ్ళకి తక్కువ అన్నారు. ఆ స్కిల్స్ పెంచడానికి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ప్రయత్నాన్ని మీరు ఎందుకు అడ్డుకుంటున్నారు అనేటువంటి విషయాన్ని కూడా సూటిగా మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను.